జై శ్రీరామ్. ఆనందం మానవుని సహజ స్థితి, వాస్తవ స్థితి. కానీ నేడు అనేకులది తమ సహజ స్థితి తెలుసుకోలేక ప్రాపంచిక సుఖ సంతోషాలే ఆనందమన్న భ్రాంతిలో మనుగడ. సుఖం, సంతోషం, ఆనందం ఒకేలా చెప్పేస్తున్నా ఇవి మూడు రకాల అనుభూతులు. పంచేంద్రియాలను సంతృప్తిపరిచే సుఖానుభూతి శారీరకమైనది. వినోదభరితమైన మనస్సును ఉత్సాహపరిచే సంతోషానుభూతి మానసికం. వీటికి అతీతమైంది ఆనందానుభూతి, ఆత్మ సంబంధితం. ఆనందం ఆధ్యాత్మికం, బాహ్య ప్రపంచముతో సంబంధం లేని అంతర్గత అనుభూతి. సుఖానుభూతి కట్టిపడేస్తుంది, సంతోషానుభూతి చిరు స్వేచ్ఛనిస్తుంది. ఆనందం పరిపూర్ణమైన స్వాతంత్ర్యం. శారీరక స్థాయిని, మానసిక స్థాయిని దాటి హృదయ స్థాయికి వచ్చినప్పుడే ఆనందం అనుభవమై ఆత్మస్థాయికి వస్తాం. మొదటిది బంధం, రెండవది తాత్కాలికం, మూడవది శాశ్వతం. మొదటి రెండింటిని పట్టుకున్నవాడు జనన మరణాల చక్రంలో పరిభ్రమిస్తూనే ఉంటాడు. కానీ పరమానంద స్థితికి వచ్చినవాడు అమృతమయుడే అని అంటాడు బుద్ధుడు. ఆనందంగా జీవించడానికి హంగులు అవసరం లేదు, ఆర్థిక స్థితిగతులు అవసరం లేదు. అవగాహనతో మనమున్న స్థితిని అంగీకరించడం, ఏ పరిస్థితులలోనైనా సమస్థితిలో ఉండగలగడం, అన్నీ అందరూ పరమాత్ముని అనుగ్రహమేనన్న భావనతో ఉండగలగడం అలవర్చుకోవాలి. మన భావాల పట్ల, మనలో ఉన్న అంతర్యామి పట్ల, మనకు అమరిన లేదా అమర్చుకున్న వాటి పట్ల, మన చుట్టూ ఉన్న వారందరిలో ఉన్న అంతర్యామి పట్ల ఎరుకతో ఉండడం నేర్చుకోవాలి. ఇది అలవడిన నాడు అనుక్షణం మనం ప్రార్థనలో ఉన్నట్లే, ఆనందంగా ఉన్నట్లే, అంతర్యామితో ఉన్నట్లే. ఆనందాన్ని మానుషం, దివ్యం అంటూ రెండు రకములు. మొదటి కొస మానుషమైతే రెండవ కొస దివ్యం. మొదటి కొస నుండి రెండవ కొసకు చేసే పయనమే ఆధ్యాత్మిక ప్రయాణం. మొదటి కొస నుండి రెండవ కొసకు చేరడానికి చేసే ప్రయత్న ప్రయత్నమే ఆధ్యాత్మిక సాధన. వ్యక్తి చేతన నుండి దివ్య చేతన వైపు సాగిపోవడమే మానవ జన్మకు సార్థకత. మానుషమైన ఆనందం నుండి దివ్యమైన ఆనందంలోనికి చేరుకోవడమే పరమార్థకత. ఆనందం, దివ్యానందం, పరమానందం, సచ్చిదానందం, ఆత్మానందం పేరు ఏదైతేనేం అన్నీ ఆ ఏకైక దైవికమైన సత్యస్థితిని తెలియజెప్పేవే. ఎక్కడ అహం ఉండదో అక్కడే ఆనందం ఉంటుంది. మన లోపలే ఉన్న ఆనందాన్ని అందుకోవడానికి అంతర్ముఖులం కావాలి. అప్పుడే అర్థమవుతుంది ఆనందమే చైతన్యమని. ఆ అన్వేషణలో తెలుస్తుంది సత్ చిత్ ఆనందం. సత్ అంటే సత్యం, చిత్ అంటే చైతన్యం, ఆనందం అంటే పరమానందం. ముందుగా సత్యమును తెలుసుకుంటాం, తర్వాత ఇంకా లోతుల్లోనికి పయనిస్తే చైతన్యమును తెలుసుకోగలుగుతాం. అటు పిమ్మట అనుభవమైనదే ఆనంద స్థితి. ఇలా ఆనందమును తెలుసుకున్నవారు ఆత్మను స్పృశించగలరు. ఆనందమునకు సోపానములు: ఫలాపేక్ష లేకుండా పనిచేయడం, అందరిలో అంతర్యామిని గుర్తించడం, ఏ క్షణం కాక్షణం వర్తమానంలో జీవించడం, భూతదయ సేవా దృక్పథం కలిగి ఉండడం. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు.